అందరికీ నమస్తే. నేను ఈరోజు రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూర చూపిస్తున్నానండి. పొన్నగంటి ఆకు కూర అనమాట. ఇది మామూలుగా మనకి ఆకులు అన్నవి పొడవుగా ఇలా వస్తాయండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది చాలా వరకు. ఇది హెల్త్కి చాలా మంచిది. కంటి చూపుకైనా నడుము నొప్పులు అటువంటి ఏమి రావండి. దీన్ని వారంలో కనీసం ఒక ఇలా పొడవుగా ఉంటాయి చూడండి ఆకు పొన్నగంటి కూర అంటే మీకు ఇది హెల్త్కి చాలా మంచిది. మెయిన్ అయితే కంటి చూపుకి చాలా మంచిది అనమాట. వీక్లీ ఒకసారి ఇలా కర్రీలాగా చేసుకొని తినండి. లేదంటే పప్పులో కూడా మనం వేసుకొని మనం ఈ ఈ పొన్నగంటి కూరని తయారు చేసుకొని తినొచ్చండి. మీరు కంపల్సరిగా మీరు పాలకూర తీసుకున్నా, మెంతికూర తీసుకున్నా, తోటకూర తీసుకున్నా వాటితో పాటు ఒక టూ టైమ్స్ వీక్లీ ఈ పొన్నగంటి కూరను కూడా తీసుకోండి. ఒక ఆరు కట్టలకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు కళాయి వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. అంటే ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత మీరు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోండి. కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి, మీ అందరికీ తెలుసు. కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకోండి. కొంచెం కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. ఇది కూడా కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకో వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. పసుపు వేసిన తర్వాత మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ ఒక టమాటాలు రెండు తీసుకొని, రెండు లేదా ఒకటి వేసుకోవచ్చు టమాటాలు, సన్నగా కట్ చేసి దీంట్లో వేసేసుకోండి. టమాటా ముక్కలు కూడా కొంచెం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అలా ఉంచేసారంటే ఉడుకుతాయండి. మీరు దీంట్లో ఏమి ఉప్పు అవి వేయకుండా ఒక ఐదు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇవి కొంచెం టమాటా ముక్కలు ఉడికిన తర్వాత మీరు ఈ పొన్నగంటి కూరని ఆకుకూరని కట్ చేసి మీరు వాటర్లో వేసి తీయొద్దండి. ముందుగా ఆకును శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసేసుకోండి. లేదంటే మనకి గ్రీన్ కలర్లో ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. అందువల్ల మీరు ఈ ఆకుకూరని ముందుగానే కడిగి కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా దీంట్లో వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో మూత పెట్టేసి అలా ఉంచేస్తే తొందరగా ఉడికిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఇది మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఆకుకూర వేసిన తర్వాత ఒకసారి కలిపి దీంట్లో మీరు కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మీరు వెల్లుల్లి కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం ఉంటుంది. అలాగే దీంట్లో నేను ఒక టీ స్పూను కారం, అలాగే వెల్లుల్లిపాయలు ఒక పది తీసుకున్నాను. ఇది కొంచెం లైట్గా మిక్సీ పట్టండి. కొంచెం మనకి ఇలా వెల్లుల్లి కారం తయారవుతుంది. ఈ కారాన్ని దీంట్లో వేసేసుకోండి. మనకి కర్రీలో కలవదు అనుకోవద్దండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కారం ఒక స్పూన్ వేసేసి కర్రీలో, అలాగే వెల్లుల్లిపాయలు సపరేట్ దంచి కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం రెండు కలిపి మిక్సీ పట్టేశాను. ఇది చక్కగా కూరలో కలిసేలాగా కలపండి బాగా. కొంచెం ఇలా మనకి వెల్లుల్లిపాయలు కారం కలవదు కదా అని అనుకోకండి, కొంచెం ఎక్కువ టైము కలిపేస్తే ఈజీగా కరిగిపోతుంది, కారం కలుస్తుంది కూరలో. ఇలా వేసిన తర్వాత ఇంకా మనం ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టనవసరం లేదండి. మీరు ఒక రెండు నిమిషాలు అలా ఈ వెల్లుల్లిపాయలు కారం కలిసేలాగా కలిపేసి మీరు సపరేట్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ కూర మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీకు పులుపు తక్కువ అనిపిస్తే మీరు టమాటాల బదులు కొంచెం చింతపండు కొద్దిగా చిక్కటి రసాన్ని ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు దీంట్లో. లేదంటే మీరు నిమ్మరసమైనా వేసుకోవచ్చు పైన. లేదంటే ఇలా టమాటా పులుపైన మీకు సరిపోతుంది అనుకుంటే టమాటాలు వేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఈ కూరని మనం తినేయచ్చండి. రెడీ అయిపోయింది. చాలా Easy సింపుల్ అనమాట. మీరు ఈ కూరని తయారు చేసుకొని రైస్లోకి అలాగే మనకి రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరూ ఒకసారి కూరని ట్రై చేయండి. ఇందులో చూసారు కదా, వెల్లుల్లి కారం మనకి ఇందాక కలవలేదు అనిపించింది, కంప్లీట్గా కరిగిపోయింది, కలిసింది కూడా దీంట్లో. మీరు కావాలంటే పొడి కారం వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ కర్రీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.